శుభోదయం. పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక: కలిమి. కలిమిని పెంచువేళ మమకారము తోడుగా బీదబిక్కినిన్ తలపున దాల్చి వారలకు దారిని చూపుచు క్షేమమందగా కలతను బాప శాశ్వత వికాసమునందెడి భావి కూర్చుచో చలమని యోగ తీరుగను సేవన శాశ్వత కీర్తినందెడిన్. సమాజంలో ఎందరో మహానుభావులు బీదల కోసం పాటుపడ్డారు. నేటి రోజుల్లో వ్యాపార రంగంలో సంపద పెంపొందించుకునేవారు కోకొల్లలు. అది వ్యక్తిగత సంపాదన ఎంత అనేది అప్రస్తుతం. కానీ సమాజంలో పేదల కోసం తమ సంపదలో కొంత భాగం బీదల క్షేమానికి, వారి కోసం శాశ్వతమైన ప్రణాళికలతో వారికి కావలసిన సదుపాయములు కలుగజేసి తద్వారా బీదలను తమ ఆర్థిక సంపద చేత వారికి కావలసిన సౌకర్యములు కలుగజేస్తూ ఈ సమాజంలో బీదలను ఉద్ధరించగలిగితే ముందు ముందు కీర్తిశేషులైనటువంటి వారి బంధువర్గానికి ఈ కార్యక్రమాలు పూర్తిగా నిరాఘాటంగా సలుపుతున్నప్పుడు ఈ విధమైన ప్రక్రియలో బీదలను దారికి తీసుకొని వచ్చి వారి కోసం శ్రమించినందుకు గాను ఈ గొప్పవారిని, ఈ ధనికులని వారు కలకాలం గుర్తుంచుకుంటారు అని చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఈ పద్యభావం అది. నమస్తే.